अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అన్నా అన్నా కొంచెం సైడ్ ఇయ్యరా.
అన్న ఫోన్.
మీరు వెనక్కి జరగాలి.
ప్లీజ్ ఏమనుకోకండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నమః, నిత్యాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్ర నమః, శ్రీకృష్ణాయ నమః, స్వాభ్యాం పశుపరస్యాద్య బ్రహ్మణః ద్వితీయవరః శ్వేతవరః కృతే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే ద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాయణ సంస్కృతోజనా పత్రే ఉత్తరాయణే కార్తీక మాసే శుక్లపక్షే అధ్యాయందో శుభవాస్తు శుభనక్షత్రేషు యోగేషు కరణ ఏవం విశేషో ఇష్టం శుభాత్మో శ్రీమాన్ యస్య యస్య తత్తపోయేంద్ర జాతరామధస్య రామధస్య రామధ జాకార రామ సర్వే జన సుఖినో భవంతు. శృతి పుణ్యాం దీర్ఘమాయురసో కలశ పూజాంచ కలశే కలశ సమకే విష్ణు కంఠే రుద్ర సమాసః మూలే తత్వస్థితో బ్రహ్మ మధ్యే మాతృ కుక్షో సాగర సర్వే సప్తద్వీపావసుందరా కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
బాగా అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయింది. ఇక్కడ వస్తుంది.
కావేరి అన్ని రెడీ పెట్టిన కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమే భాగీరథి పంచగంగ ప్రకీర్తః గంగా భాగీరథి దేవతాభ్యో నమః.
ఓకేనా? అగ్గిపెట్టి ఉందా? ఆడనే ఉంది. అవి పక్కనే ఉంది. అక్కడ సార్ అక్కడ
అపవిత్ర పవిత్రో వా అప్పు తీసుకుని పూజా ద్రవ్యాల మీద అంతా కూడా చిలకేయండి సార్. అపవిత్ర పవిత్రో వా సర్వా వస్త్రాంగ దోర్గమాయి రసో ఆగమార్థం తు గమనార్థం గమనార్థం తు రాక్షణం కురు ఘంటానాథం తత్ర దేవతావాహనాంచనం ఘంటానాథం చ కర్షే ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి పారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. ఓం భూః నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్మై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షమారూపేణ సంస్థితా నమస్తస్మై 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 నమో నమః. గౌరీ శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమో దేవతా ప్రీత్యర్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. అందు మహాకాయ కోటి సూర్య సమప్రభ సర్వకార్యేషు సర్వదా మహా గణాధిపతి ఇదం నవమ. మనం కార్యక్రమం చేస్తాం, ఎలాంటి ఆటంకం రాకుండా దిగ్విజయంగా కావాలని భగవంతు ప్రార్థన చేసుకోండి. గౌరీ దేవతాభ్యో నమః. హరిద్రాద్రవ్యాన్ని సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. సమర్పయామి. ఏన బంధో బలే రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామితి బద్ధామే రక్షే మాచలమాచల. గౌరీ నమః. నానావిధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. హిరణ్య గర్భ గర్భస్థం ఏమ పుణ్య పునర్వసో పుణ్య ఫలదం మద శాంతిం ప్రయుష్య మే. ఈ చెంబులో కొంచెం పసుపు కుంకుమ వేయండి సార్.
ఏడొచ్చినావు నువ్వు? ఫోన్ చేసిన దాకా రానేలేదు.
అవకాశంగా
శ్రీకాంత్, నీ ట్రోల్ కావాలి.
అన్నా నమస్తే అన్నా.
ఈజీఎస్ ఉపాధి హామీ పథక దినోత్సవం.
ఓకే అన్నా, ఓకే అన్నా, చేద్దాం.
అవును, దానివల్లనే ఎంతో మందికి పేదలకు ట్రోల్ చేయాలి.
మామ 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 చాలు.
ఓకే అన్నా.
అచ్యుత ప్రార్చ్యుత తొందర తొందరగా అచ్యుత ప్రార్చ్యుత అయిపో అయిపోయి రస్తో దేవస్య గృహే దేవస్య గృహే మనయో మనయో వసంతి వసంతి దేవానాం కవయ కవయ పార్థివాసః దేవా ఇదం ఇదం మే ఇదం ఇదం మే సుమనస్య మానో మానో సుమనస్య మానో దేవాది దేవా దేవాదివి దేవాః వసగో వసగో దీర్ఘం దీర్ఘం దీర్ఘమాయుః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మేషదాన్ దేహి సర్వకామ్యార్థ సిద్ధయే. శృతి వ్యాధి నివారణం సమస్త దురితోపశాంత్యర్థం శ్రీ లక్ష్మీ దేవతా పాదోదకం పావనం శుభం.
కాబట్టి భారత ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు గుర్తించి నీకు సన్మానం చేయమని నన్ను పంపించిన ఎమ్మెల్యే అయినా సరే నువ్వు పోయి సన్మానం చేయాలని చెప్పింది. ఏ స్వీట్ ఉండే కదరా బండ్లా,
మీరు పని చే మీరు మీరు ఈ పని చేస్తున్నందుకు సారు ప్రత్యేకంగా మీకు చేస్తున్నాడు. ఎందుకంటే నీ ఊరు నీట్గా పెడుతున్నారు.
ఎంతమంది ఉన్నారు మీరు? ఇద్దరు.
నేను కూడా ఇద్దరు తీసుకోండి, ఇద్దరు తీసుకోండి, ఇద్దరు తీసుకోండి.
అన్న ఒక్క నిమిషం ఇక్కడ చూడాలి అన్న, కొంచెం జరగాలన్న, కొద్దిగా వెనక్కి కన్నా.
సన్మానం చేస్తారు, మాట్లాడే.
ఓకే.
ఓకేనా?
గట్టిగా గట్టిగా మాట్లాడు.
అదే ఈ పదేళ్ళ కోలే కమిటీ వాళ్ళు కావాలని.
మంచి ఫస్ట్ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ చెప్పు, ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ చెప్పు.
నీ పేరు చెప్పు, ఊరు చెప్పు, నీ పేరు ఊరు
నా పేరు కల్మకల్ల నరసింహులు, జా
ఫస్ట్
చెప్పు.
జాకారము
రుణమాఫీ అవన్నీ చెప్పు.
ఇప్పుడు చెప్పు. జాగ్రత్త.
జాకార గ్రామము. నా పేరు కల్మకల్ల నరసింహులు. ఏ పదేళ్ళ కోలే గత ఉండ ఎమ్మెల్యే సాబ్ను నాలుగు సార్లు పోయి కలిసినాము, అడిగినాము, మాకు ఇట్లా కమిటీ వాళ్ళు కావాలని. సరే సూతం అన్నాడు. సూతం అనుకుంటా అనుకుంటా పదేళ్ళు గడిచింది, ఇంతవరకు కాలేదు. ఇప్పుడు మన శంకరన్న సార్ గారు వచ్చినప్పుడు ఇప్పుడు అయ్యింది మాకు.
ఏం కమిటీ అన్న?
ఎస్సీ కమిటీ
గవర్నమెంట్ గురించి
గవర్నమెంట్ నుండి రుణమాఫీ లక్ష రూపాయలు రుణమాఫీ వచ్చింది నాకు, లక్ష రూపాయలు వచ్చింది.
ఎంత అయింది? లక్ష రూపాయలు.
ఇల్లు కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు, ఈ పదిహేనులలో మాత్రం ఒక ఇల్లు రాలేదు.
వచ్చిన ఇండ్లు ఇప్పుడైతే రా, ఇంతకుముందు అయితే రాలేవు.
మరి లక్ష రూపాయలు ఎవరు చేసి రుణమాఫీ చెప్పు.
రేవంత్ అన్న,
రేవంత్ రెడ్డికి నమస్కారాలు చెప్పు.
రేవంత్ రేవంత్ రెడ్డి అన్నకు పదివేల నమస్కారం.
అప్పుడు ఎన్ని వచ్చినాయి?
గ్యాసు కరెంట్
గ్యాసు ఐదు వందల గ్యాసు.
మా అక్క చెప్తా, అక్క చెప్తా.
గ్రామం జాకారము. గ్యాస్ ఫిరే ఇస్తుండ్రు, బస్సు పిరే ఇస్తుండ్రు లేడీస్కు. అన్న వచ్చినాక అంత మంచిగానే లేడీస్కి ఇస్తుండ్రు, కరెంటు పిరే ఇస్తుండ్రు. ఈ రుణమాఫీ కూడా అయినాయి. మేమున్న ఇల్లు కూడా ఇండ్లు కూడా ఇందిరమ్మ పథకం కింద వచ్చినాయి.
ఓకే జరా
మేమున్న వచ్చిన
మీరంతా సంతోషంగా ఉన్నారు.
జర
మేమంతా సంతోషంగానే ఉన్నాము. ఇప్పుడు కూడా ఈ స్థానంలో ఇది కావాలని మేము కోరుకుంటున్నాము.
కన్నీకి నీరు పెట్టుకొని కూడా మస్తు ఆలోచన చేసినాము. ఆ పార్టీ ఉన్నా ఉన్నాక కూడా నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది. ఎమ్మెల్యే ఇంటికి పోయినా పోతే కూడా నాకు అన్నం తిన్నికే కూడా అవకాశం లేదాడ. గన్మెన్లో వెనక గన్మెన్ ఆధార్ కార్డు నెంబర్ రాసుకున్నారు, ఇంటికి వచ్చిండ్రు, రాలేదు. మన ప్రభుత్వం వచ్చినాక నాకు ఇల్లు కట్టుకున్నా, మా బస్సు ఫ్రీ వచ్చింది, గ్యాస్ ఫ్రీ వచ్చింది. మా రేవంత్ అన్న వచ్చినాక, మా శంకరన్న వచ్చినాక రుణమాఫీ కూడా నాకు అరవై వేలు రుణమాఫీ అయ్యింది.
ఎంత ఇది?
అరవై వేలు రుణమాఫీ అయ్యింది.
సంతోషంగా ఉన్నావు కదా?
సంతోషమే. మళ్ళీ తెచ్చుకున్నా, మళ్ళీ మాకు మంచి జరగాలని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది మాకు.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మాకు మంచిగా జరుగుతుంది.
ఈరోజు ఈ న్యారి లేరు.
పటాపట్ కావాలి.
ఎవరు? ఏ సాబ్, ఏ గారు, ఎంఆర్ఓ గారు ముంగల్ రండి.
పురుషోత్తం.
లేట్ కావద్దు.
అరే కొట్టుకో సార్.
లోకల్ లీడర్లు రాండి ముంగల్కి.
స్వామి, నాన్ లోకల్ స్వామి, మా మండలం.
కాదు, నువ్వేం సలహా ఇచ్చినావేమో, వీడికి లాంటి నడిపిస్తున్నావు, వాడికి తీసినావు. ఇదా నువ్వు చెప్పేది? ఫస్ట్ ఆడ పోయి ఆగాలి మనం. ఏడా ఏ శివ, రా శివ, శివని విలు.
అన్న ఇక్కడ చూడన్నా.
శివశంకర్ శివశంకర్ గౌడ్
అన్నా సత్యనారాయణ గారు, అన్నా అన్నా
పెద్ద లీడర్.
అన్న ఇక్కడ చూడన్నా.
ఇగో భోజనం తిన్నాకనే పోవాలి మనము. శ్రీరంగపురంలో మళ్ళీ కొబ్బరికాయ కొట్టాలి. ఎందుకు క్యాన్సిల్ అవుతుంది? మళ్ళీ కొట్టాం ఇయ్యాలనే అడగాలన్నాడు. ఇయ్యాలనైనా కాదా చెప్పు. ఈ రోజే కొట్టాలన్నా వద్దా చెప్పు. రేపటిది లెక్క లేదు ఇక.
మరన్నా.
ఓకేనా?
జాతీయ ఉపాధి దినోత్సవం పురస్కరించుకొని జాకారం గ్రామం రావడం జరిగింది. నేను ఈ గ్రామంలో కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేయడం జరిగింది, ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ వాస్తవానికి ఒక రీబీట్ కూడా ప్రారంభిస్తున్నాం. ఇక్కడ మహిళలతో నేను కలిసినప్పుడు వాళ్ళు కొద్దిగా ప్రభుత్వం గురించి ఎలా ఉంది అభిప్రాయం అడిగితే వాళ్ళు చెప్తా ఉన్నారు, మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది నెలల లోపలనే మనకు మొట్టమొదటిగా బస్సు ప్రయాణం ఫ్రీగా ఇచ్చిండ్రు అవకాశము, రెండోది గృహజ్యోతి ఇచ్చారు, కరెంటు బిల్లు మాఫ్ చేసిర్రు, సిలిండర్ కూడా ఐదు వందల సబ్సిడీ వస్తూ ఉంది, రుణమాఫీ కూడా ఈ గ్రామంలో దాదాపు డెబ్బై ఐదు మందికి రుణమాఫీ జరిగింది, డెబ్బై లక్షల రుణమాఫీ కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ప్రతిపక్షాలు కొన్ని పదవులు పోయిన సందర్భంగా అక్కస్సుగా మాట్లాడుతూ ఉన్నారు, అది వాస్తవం కాదు. గ్రామాలల్లో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఈ ప్రభుత్వానికి మేము అవకాశం ఇచ్చినాం, ఒక్క సంవత్సరం కూడా కాలేదు. ఇవాళ బొబ్బలు పెడతా ఉన్నారు ప్రతిపక్షాలు కాదు, అది నిజం కాదు. చాలా సంతోషంగా ఉంది, పేదోళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ స్కీమ్సే కాకుండా ఈ గ్రామంలో నేను మాట ఇచ్చిన ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేపు పెన్షన్లు కూడా ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. రేపు సంక్రాంతి వరకు ఈ మూడు పనులు అవుతున్నాయి, పెన్షన్లు అవుతున్నాయి, మిగతా రుణమాఫీ కూడా అవుతుంది. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇస్తాం. ఇందిరమ్మ ఇండ్లు ఏదో ఇండ్లల్లో కూర్చొని రాయం, మహిళలే మీ మా అమ్మలు మా అక్కలు కూర్చొని ఎస్ ఇవాళ ఇండ్లు లేని వాళ్ళకి పదిహేను మంది ఉన్నారు, ఇరవై మంది ఉన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి పది మంది ఉన్నారు, ఇరవై మంది ఉన్నారంటే తప్పకుండా ఇస్తాం. పెన్షన్లు పెన్షన్లు దేవునికి ఏడు కొండల వాని కూడా మొక్కినా పెన్షన్ రాలే. ఇప్పుడు తప్పకుండా పెన్షన్ కూడా ఇవ్వబోతున్నాం, పెంచిన పెన్షన్ కూడా ఇవ్వబోతున్నాం పదిహేను రోజులలో. వాస్తవానికి గ్రామాలలో సంతోషంగా ఉన్నారు. ఇలా ఇందిరమ్మ రాజ్యం ఉంది, ప్రజాపాలన కొనసాగుతూ ఉంది, అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా ప్రతిపక్షాలు బొబ్బలు పెట్టినట్టుగా లేదు, వాస్తవాలకి ఇలా దూరం, వాళ్ళు మాట్లాడేటువంటి అవాస్తవాలు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిరంతరం పనిచేస్తుండు, ప్రజల గురించి పనిచేస్తుండు, రైతుల గురించి పనిచేస్తుండు, మహిళా సోదర సోదరమల్ల గురించి పనిచేస్తా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో అక్క ఇంకొక మీకు తెలిసిందో తెలియలేదో వడ్డీ లేని రుణమాఫీలు ఇవ్వబోతా ఉన్నాము, మహిళా శక్తులకు మీకు కొన్ని యూనిట్లు ఇవ్వబోతా ఉన్నాము, అది త్వరలోనే జరగబోతా ఉంది. ఎవరు చెప్పినా మాటలు వినకండి, వాస్తవాలు గ్రహించండి. మీది మీరు కోరుకున్నారు. నేను ఎన్నో రెండు సార్లు వచ్చి మీటింగ్ పెట్టినా, ఎలా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది, మీరు కోరుకున్న ప్రభుత్వం వస్తుందని నేను కూడా మాట్లాడినా, టెంట్లు వేసుకొని మాట్లాడినా. ఇవాళ మీకు ఇచ్చిన మాటలు ఈ పది నెలల మూడు నాలుగు పనులు చేసినాం. ఇంకొక సంవత్సరం ఇంకో మూడు నాలుగు చేస్తాం, తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏమంటారు అంటే మొత్తం ఒకటేసారి తినమ తినబెట్టమంటారు. అంతా అంతా వండిందంతా ఒకటేసారి తినబెట్టమంటారు.
తినము ఒకటేసారి తినమంటే.
ఒకటొకటి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, హరిజన గిరిజన మైనార్టీ బీసీల వర్గానికి సంబంధించిన ప్రభుత్వం వచ్చింది. అందరు సంతోషంగా ఉన్నారు. ఇలా ప్రతిపక్షాల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
బాగా మాట్లాడు.